AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని వివిధ శాఖల ప్రభుత్వ కార్యాలయాలలో సోమవారం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ధోని ఆల్ఫ్రెడ్ తో పాటు రెవెన్యూ సిబ్బంది త్రివర్ణ పతాకం ఎగురవేసి గౌరవవందనం చేసి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా రుద్రవరం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ జయప్ప పోలీస్ సిబ్బందితో కలిసి జెండా ఎగురవేసి జాతీయ గీతం ఆలపించారు. అనంతరం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో ఎంపీపీ మబ్బు బాలస్వామి, నాయకులు అల్లాడి శేఖర్ మరియు మండల పరిషత్ సిబ్బంది జెండా ఎగురవేశారు. అలాగే అటవీ క్షేత్రాధికారి కార్యాలయంలో sub D F O Srinivas Reddy, forest range officer ముర్తుజావలితో పాటు అటవీ సిబ్బంది పాల్గొని జాతీయ జెండాను ఎగురవేసి గణతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఆయా శాఖల అధికారులు గణతంత్ర దినోత్సవ సందేశాన్ని అందిస్తూ భారతీయులుగా నేడు త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి గర్వంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నందుకు సంతోషకరంగా ఉందని అన్నారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుండి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో మనము దూసుకు వెళ్తున్నామని తెలిపారు. రాజ్యాంగం అంటే కేవలం చట్టాలకు సంబంధించిన పుస్తకం కాదని సామాజిక మానవత్వానికి నిలువుటద్దమని పేర్కొన్నారు. రాజ్యాంగం అంటే వారసత్వంగా కాకుండా ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడి పదవి చేపట్టే విధానాన్ని గణతంత్రం అంటారని వారు వివరించారు. కనుక ప్రతి ఒక్కరూ రాజ్యాంగంలో ఉండే విలువలు అన్నింటినీ అవి కల్పించిన విధులను నిర్వర్తిస్తూ వారి వారి హక్కులను కాపాడుకోవాలని గణతంత్ర దినోత్సవ సందేశంలో అధికారులు తెలియపరిచారు. ఈ సందర్భంగా మండల ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎలాంటి ఆటంకాలు జరగకుండా దేశ ప్రజలంతా కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలతో జీవించేలాగున ఈ రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. రాజ్యాంగము పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అమలులోకి వచ్చింది కాబట్టి ఈ దినాన్ని జాతీయ పండుగ దినోత్సవంగా మనమందరం జరుపుకుంటున్నాము. ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలకు పర్యవసానంగానే మన దేశము వివిధ రంగాల్లో ఎంతో అభివృద్ధి చెందింది. మనము నిశ్చింతగా నిర్భయంగా జీవించ జీవించగలుగుతున్నాము. ఈ స్వేచ్ఛాయుత వాతావరణాన్ని, పరిస్థితిని మనమందరం కూడా ఆకలింపు చేసుకొని ప్రజలందరూ కూడా దేశ దేశం కోసం పాటుపడి అందరూ సోదర భావంతో మెలగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జాతీయ शुरू कर।
Salute. Order. Salute. Order. Salute. Order.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. దీనికి కారణం మనకు పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో మన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి స్వతంత్ర సమరయోధు స్వతంత్రం కోసం పోరాడే సమయంలోనే మన వీళ్ళు ఎవరైతే ఉంటారో స్వతంత్ర సమరయోధులు అప్పుడే జనవరి ఇరవై ఆరుని సంపూర్ణ స్వతంత్ర దినోత్సవంగా ప్రకటించుకున్నారు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఇవ్వకపోయినా మన వాళ్ళే ప్రకటించుకున్నారు. దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు రాజ్యాంగం యాక్చువల్గా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన మనకు రాజ్యాంగం వచ్చి ఆమోదమైనప్పటికీ మనం అమలు వచ్చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమలు ప్రారంభమైంది. అసలు రాజ్యాంగం అంటే ఏంటి అంటే అంటే మనల్ని మనం పరిపాలించుకునేదానికి మనం రాసుకున్న ఒక డాక్యుమెంట్నే రాజ్యాంగం అంటాం. ఓకే, ఈ రాజ్యాంగం ప్రకారము గణతంత్ర గణతంత్రం అంటే ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా వా వారసత్వంగా అంటే రాజరికంగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రజల ద్వారా ఎన్నుకోబడడం జరుగుతుంది. ఎనీ పోస్టు, ఏ పోస్ట్ అయినా కానీ రాష్ట్రపతి దగ్గర నుంచి ప్రతి పదవి కూడా ఎనీ ఏ రాజకీయ పదవి అయినా సొస ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి పదవి కూడా ప్రజల ద్వారా ఎన్నుకోబడుతుంది, అంతే తప్ప ఎవరు కూడా వారసత్వంగా ఎన్నుకోబడరు. దీన్నే మనము గణతంత్రం అంటారు. సో ఇది మనం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి ఇది రాజ్యాంగం పూర్తిగా అమల్లోకి వచ్చింది కాబట్టి ఆ రోజు నుంచి మనము జరుపుకుంటున్నాం. సో ప్రతి ఒక్కరూ రాజ్యాంగంలో ఉండే విలువలు అన్నిటినీ, రాజ్యాంగం కల్పించిన విధుల్ని నిర్వర్తిస్తూ వాళ్ళ హక్కులను కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈనాటి ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవము జరుపుకుంటున్నాము. మన నాయకులు, అఫీషియల్స్, పిల్లలందరి సమక్షంలో ఈరోజు రుద్రవరం గ్రామంలో ఎంపీడీఓ ఆఫీస్ కార్యాలయంలో జరుపుకుంటున్నాము. మనందరికీ తెలుసు, గణతంత్ర దినోత్సవము రోజున మనకు స్వాతంత్రం నలభై ఏడు సంవత్సరం వచ్చినప్పటికీ దాదాపు రెండున్నర సంవత్సరాలు మన మహానాయకులు గాంధీ గారు కానీ, మన అంబేద్కర్ గారు కానీ వాళ్ళు ఎంతో శ్రమించి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ రాజ్యాంగాన్ని మనము పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఇరవై జనవరి ఇరవై ఆరవ తేదీ నాడు మనము అమలులోకి తీసుకొచ్చాము రాజ్యాంగాన్ని. సో ఈ సందర్భంగా మనకు ఇది డెబ్బై ఏడవ రాజ్యాంగాన్ని ఆవిష్కరించిన రోజుగా మనము ఈ రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాము.
అన్నీ క్లియర్ కదా?
సో ఈ ఈ కార్యక్రమంలో భాగంగా మనమందరం కూడా కలిసి పరస్పర సహకారంతో నాయకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అందరూ కూడా ప్రజలు అందరూ సహ పరస్పర సహకారంతో ముందుకెళ్తే మన గ్రామాలు కానీ మన మండలం కానీ అభివృద్ధి దిశలో ముందుకెళ్తుంది.
ఈవెంట్లు అన్నీ క్లియర్ కదా?
జై హింద్.